వార్తల VIHARI NEWS CHANNEL స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు ప్రజలు భావోద్వేగాలకు గురి కాకూడదు. సిఐ రాఘవరెడ్డి వెల్లడి.
జిల్లాలోని పుంగనూరు మండలం ఎలక్షన్స్ సందర్భంగా మనం తీసుకున్న ప్రికాషన్స్, ముఖ్యంగా చిత్తూరు జిల్లా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తూచా తప్పకుండా పాటించి ఈ twenty twenty four general elections ప్రశాంతంగా ముగించడం జరిగింది. ఇప్పుడు మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి అమల్లో ఉన్నది అని చెప్పేసి పద్నాలుగో తారీఖు ఈ నెల ఐదో తారీఖు ఐదో నెలలో ఫర్దర్ ఆర్డర్స్ అంటే ఫర్దర్ ఆర్డర్స్ అంటే ఈ నెల పద్నాలుగు నుంచి తదుపరి మళ్ళీ కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చేంత వరకు మొత్తం చిత్తూరు జిల్లా అంతటా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నది. దయచేసి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు ఎక్కడే కానీ గుమిగూడి ఉండరాదు. సో మనకి ఎలక్షన్స్ ప్రక్రియ అయిపోయింది కాబట్టి మళ్ళీ కౌంటింగ్ నెక్స్ట్ మంత్ ఉంది. సో అంతవరకు కూడా భావోద్వేగాలకు ఎవరు గురి కాకుండా ప్రశాంతంగా ఉండవాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎలక్షన్ ప్రాసెస్ అనేది మొట్టమొదటిగా నోటిఫికేషన్కు ముందు మేము గ్రామాల్లో పల్లె నిద్రలు చేయడము, అదేవిధంగా ఎక్కడైతే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో అక్కడ చాలా నేను, మా ఎస్ఐలు, మా యొక్క సిబ్బంది తిరిగి ప్రజలతో మీటింగ్లు ఏర్పాటు చేసి రాబోయే ఎలక్షన్లో ఎలాంటి గొడవలు జరగకూడదని సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించాము. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బైండ్ ఓవర్స్ స్టార్ట్ చేయడం కానీ, రౌడీలు, క్రిమినల్స్, ట్రబుల్ మాంగర్స్ పైన నిఘా ఉంచి గ్రామాల్లో ఎలాంటి ఆకతాయి చర్యలకు పాల్పడకూడదని, అదేవిధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకూడదని వారికి కౌన్సిలింగ్ చేయడము, ఆదివారం ఆదివారం పోలీస్ స్టేషన్ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత నోటిఫికేషన్ అయిన తర్వాత నామినేషన్ ప్రాసెస్, ఈ నామినేషన్ ప్రాసెస్లో కూడా చాలా గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం అనేది, అదేవిధంగా పారామిలిటరీ ఫోర్సు వారి యొక్క సహాయం కూడా తీసుకొని బందోబస్తు చేసినాము ఎస్పీ సార్ ఆధ్వర్యంలో. మరియు పుంగనూరు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలోని ఎస్ఐలు, సిఐలు, సిబ్బంది సహాయంతో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నామినేషన్స్ అన్నీ కంప్లీట్ చేసినాము. నెక్స్ట్ దాని తర్వాత ఏదైతే ముఖ్యమైన ఘట్టం ఉన్నదో పోల్ డే ఎలక్షన్స్ ఓటింగ్ ప్రక్రియలో భాగంగా నామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా మేము తిరిగి ప్రజలకు అవగాహన కల్పించి ఎవరు కూడా ఎలక్షన్స్లలో భాగంగా ఎలాంటి గొడవలకు పాల్పడకూడదని, పాల్పడితే వారిపైన కఠిన చర్యలు ఉంటాయని చెప్పి అవగాహన కల్పించినాము.
దీని ద్వారా అన్ని రాజకీయ పార్టీలు మరియు ప్రజలు స్వచ్ఛందంగా మేము ఏవైతే సూచనలు చెప్పినామో వాటన్నిటిని పాటించి ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలకు పాల్పడకుండా ఎలక్షన్స్ ప్రశాంతంగా ముగించారు. అన్ని రాజకీయ పార్టీలకు మరియు ప్రజలకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు మేము చెప్పిన వాటిని ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పబ్లిష్ చేసి వారికి అర్థమయ్యే చెప్పిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా చివరి ఘట్టం ఎలక్షన్స్ అన్నీ కంప్లీట్ అయినవి కాబట్టి వాటి కౌంటింగ్ ఉంది. ఈ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు మా పార్టీ గెలుస్తా మా పార్టీ గెలుస్తా అనే దాంట్లో ఉంటారు. దయచేసి ఆల్రెడీ ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ఎవరికి ఓటు వేయాలో అక్కడ డిసైడ్ అయిపోయింది. ఓన్లీ ఫలితం మాత్రము వెలువడాల్సి ఉంది. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా దీని మీద డిబేట్స్ కానీ లేకపోతే పల్లెల్లో రచ్చబండ దగ్గర చర్చలు దయచేసి పెట్టదని కోరుకుంటున్నాము. వాటిపైన బెట్టింగ్లు కూడా నిర్వహించకూడదని చెప్తున్నాము. ఎవరైనా బెట్టింగ్లు కానీ పాల్పడితే వారిపైన కఠిన చర్యలు ఉంటాయి. అదేవిధంగా ఇప్పటి వరకు పోలీసు వారికి ఏ విధంగా అయితే ప్రజలు సహకరించారో, రాజకీయ పార్టీలు సహకరించారో, ఇక ముందు కూడా ఈ కౌంటింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఇదే విధంగా పోలీసు వారితో పోలీసు వారు ఇచ్చిన సూచనలు తూచా తప్పకుండా పాటిస్తూ ఎలాంటి గొడవలు అల్లర్లు పాల్పడకుండా ఉండాలని కోరుకుంటూ ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని, ఏదైతే జూన్ నాలుగున కౌంటింగ్ ఉంటుందో ఆ రోజు కూడా ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందో ఆ ఏర్పాటు చేసే క్రమంలో ఏ పార్టీ కూడా ఆపోజిట్ వ్యక్తుల ఇళ్ల వద్ద టపాసులు కాల్చడం కానీ లేకపోతే రెచ్చగొట్టే చర్యలు కానీ చేయకూడదు. అదేవిధంగా సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు వారికి వ్యతిరేకంగా పెట్టరాదు. ఎవరు గెలిచినా కూడా వారు ఆనందంతో ఉత్సాహంగా ఉండాలి, అంతేగాని ఎదుటి వ్యక్తుల పైన కవ్వింపు చర్యలకు పాల్పడకూడదని మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. సహకరిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you అండి. అదేవిధంగా గ్రామాల్లో మనము ఈ సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి వాటిలో పారామిలిటరీ ఫోర్స్తో ఫుట్ పెట్రోలింగ్ నిర్వహించినాము. పుంగనూరు టౌన్లో కూడా ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అదేవిధంగా గల్లీల్లో కూడా తిప్పడం జరిగింది. మొత్తం సిఆర్పిఎఫ్ వారి ఫోర్స్ యొక్క సహాయంతో పుంగనూరు పట్టణంలో ఏడు సార్లు మనం ఫుట్ పెట్రోలింగ్, ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం అనేది. అదేవిధంగా గ్రామాల్లో కూడా కనీసం ఐదు సార్లు మనం ఫుట్ పెట్రోలింగ్ నిర్వహించినాము. ప్రజలకు నిర్భయంగా ఓటు వేసుకునేదానికి పోలీస్ తరపు నుంచి మనం ఏదైతే చెప్పామో నిర్భయంగా వచ్చి ఓటు వేసుకొని వారికి మేము అండగా ఉంటామని చెప్పినాము. అదేవిధంగా వారికి ఇచ్చిన మాట ప్రకారం మేము మా చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము హండ్రెడ్ పర్సెంట్ ఎలక్షన్లో ఎలాంటి గొడవలు లేకోకుండా మేము పాటించినాము. ఓటింగ్ ప్రశాంతంగా ముగిసేటట్టు చేసినాము. అదేవిధంగా ఇప్పుడు కూడా మనకు కర్ణాటక నుంచి మద్యం పుంగనూరు టౌన్లోకి సరఫరా కాకుండా మా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పుంగనూరు మండల ప్రాంతంలో మూడు చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం అనేది. ఆ మూడు చెక్ పోస్టులలో twenty four into seven చెక్ అమలు అయ్యేటట్లు ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా బార్డర్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో బార్డర్ ఏరియాస్తో కూడా పుంగనూరు పోలీసులు మరియు ఎక్సైజ్, అదేవిధంగా మోటార్ వెహికల్ ట్రాన్స్పోర్టు, అదేవిధంగా video surveillance team, flying squad టీములతో ఒక గ్రూప్గా ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ తిరిగేటట్టు టూ టూ అవర్స్ తిరుగుతూ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అది కూడా రన్ అవుతూ బార్డర్ ఏరియా నుంచి లిక్కర్ పుంగనూరు టౌన్లోకి సరఫరా కాకుండా, దీనివల్ల ఏమైందంటే మద్యం రాకపోవడం వల్ల ఎలాంటి గొడవలు జరిగే అవకాశం లేకోకుండా పోయింది. సో ఎలక్షన్ ప్రాసెస్లో భాగంగా మనకు ఎలక్షన్ చీఫ్ అబ్జర్వర్ గారు మాకు శ్రీనివాస్ కన్నన్ సార్ ఇచ్చారు. ఆయన ఆదేశాలను పాటిస్తూ ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకోకుండా మేము ప్రయత్నించాము. సో మనకు బాగా సక్సెస్ కావడానికి లిక్కర్ అనేది మనకు పుంగనూరు టౌన్లోకి రాకుండా చేయగలిగినాము. సో ఈ ఎలక్షన్లలో బాగా సక్సెస్ కావడానికి మొదటి కారణము ఫ్రీ ఫ్లో ఆఫ్ లిక్కర్ అనేది జరగలేదు. సో ఈ విధంగా చేయడం వల్ల మా సిబ్బంది చాలా కష్టపడినారు. డే అండ్ నైట్ వాళ్ళు రాత్రనగా పగలనక బార్డర్లో ఉంటూ, మఫ్టీలో ఉంటూ కాపు కాసుకొని ఎటువంటి పరిస్థితుల్లో కూడా పుంగనూరు పట్టణంలో రాకుండా చేయడం వల్ల ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగేది. ముఖ్యంగా ప్రజలు కూడా బాగా సహకరించారు మాకు. మేము ఎక్కడైతే పల్లెనిద్రలు పెట్టినామో బాగా రెస్పాండ్ అయ్యి మీటింగ్లకు రావడము, మేము చెప్పిన వాటిని పాటించడము, ఇవన్నీ జరగడం వల్ల ఎలక్షన్ ప్రశాంతంగా ఉన్నాయి. ఇదే విధంగా ఇక ముందు కూడా మాకు నామినేషన్ ప్రక్రియ నుంచి పోల్ డే అంటే ఎలక్షన్ జరిగే వరకు ఏ విధంగా అయితే సహకరించారో కౌంటింగ్ వరకు కూడా ఇదే విధంగా సహకరిస్తూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి ఎవరు కూడా టీ స్టాల్స్ దగ్గర అక్కడ ఇక్కడ గుమికూడకుండా ఉండాలని పోలీసు వారు చెప్పిన సూచనలు అనుగుణంగా పాటిస్తూ ఎలాంటి కవ్వింపు చర్యలు కానీ గొడవలు కానీ పాల్పడకుండా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అండి.